Hi friends, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి TFI interesting updates రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అయితే ఆల్రెడీ ఈ 2024 సంవత్సరంలో విడుదలైన ఇండియన్ సినిమాల్లో అతి అట్టర్ flop నిలిచిన సినిమాల గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. దాన్ని మీరు చూడకపోతే చూడండి. ఈ రోజు ఏంటంటే ఈ సంవత్సరంలో మన తెలుగులో విడుదలైన సినిమాలలో అట్టర్ flop నిలిచిన సినిమాల గురించి తెలుసుకుందాం పదండి. కొత్త సంవత్సరంలో మరిన్ని విజయాల కోసం పరిశ్రమ ఎదురు చూస్తుంది. 2024 వెళుతూ వెళుతూ పుష్ప 2, కల్కి, దేవర లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలను అందించడంతో పాటు పాన్ ఇండియా వ్యాప్తంగా తెలుగు సినిమా క్రేజ్ను, టాలీవుడ్ ఇమేజ్ను పెంచింది. వచ్చే సంవత్సరం కూడా మన తెలుగు హీరోల నుంచి పాన్ ఇండియా సినిమాలు రాబోతున్నాయి. వీటి కోసం దేశవ్యాప్తంగా సినీ ప్రియులు ఎదురు చూస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఈ 2024లో కొన్ని సినిమాలు తెలుగులో అట్టర్ flop సినిమాలుగా నిలిచాయి. నిర్మాతలను, డిస్ట్రిబ్యూటర్లను, బయ్యర్లను, చూడటానికి వచ్చిన ప్రేక్షకులను కూడా నిండా ముంచేశాయట. వాటి వివరాలు తెలుసుకుందాం పదండి. మట్కా ఈ సంవత్సరంలోనే కాకుండా గత 5 సంవత్సరాల్లో అత్యంత చెత్త సినిమాగా ఇది నిలిచింది. ఈ సినిమా విడుదలైన ఐదో రోజు థియేటర్లో ఎక్కడా ఒక్క టికెట్ కూడా అమ్ముడుపోలేదు. ఆ రోజు 0 వచ్చింది. వరుణ్ తేజ్ కెరీర్లో పీడకలగా నిలిచిపోయే చిత్రం ఇది. కరుణ్ కుమార్ ఈ చిత్ర దర్శకుడు. మరొక సినిమాగా రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్. హరీష్ శంకర్ దర్శకత్వంలో రవితేజ కథానాయకుడిగా వచ్చిన ఈ చిత్రాన్ని వారం తిరగకుండానే థియేటర్లలో ఎత్తేశారు. అతి flop సినిమాల్లో ఒకటిగా నిలిచింది. రవితేజ కథల ఎంపిక విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ సినిమా నిరూపించింది. మరో సినిమా ఫ్యామిలీ స్టార్. విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ నటించిన ఈ సినిమాకు దర్శకుడు పరశురాం. గీతా గోవిందం తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా కూడా అట్టర్ flop నిలిచింది. సినిమా తీసిన దిల్ రాజుకు నష్టాలను మిగిల్చింది. మరో తెలుగు చిత్రం ఆపరేషన్ వాలంటైన్. వరుణ్ తేజ్ కథానాయకుడిగా వచ్చిన మరో చిత్రం ఇది. శక్తి ప్రతాప్ సింగ్ హుడా దర్శకత్వం వహించారు. ఈ చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన వరుణ్ తేజ్ కు నిర్మాతలకు తీవ్ర నిరాశను మిగిల్చింది. మరొక తెలుగు చిత్రం సైంధవ్. వెంకటేష్ కథానాయకుడిగా సరికొత్త జానర్లో వచ్చిన ఈ చిత్రానికి దర్శకుడు శైలేష్ కొలను. సినిమా విడుదలకు ముందు మంచి అంచనా ఉన్నప్పటికీ విడుదలైన తర్వాత మాత్రం అట్టర్ flop అయింది. వెంకటేష్ కు పీడ కలను మిగిల్చింది. సక్సెస్ రేటు ఎక్కువగా ఉండే వెంకీ నుంచి ఈ తరహా చిత్రాన్ని ప్రేక్షకులు ఆశించలేకపోయారు.
లాల్ సలాం, నన్ను ప్రేమించు, భారతీయుడు 2, ఇస్మార్ట్ శంకర్ 2, వేట్టయన్ లాంటి చిత్రాలు కూడా భారీ డిజాస్టర్లుగా నిలిచాయి ఈ సంవత్సరం. అయితే ఇవి ఈ 2024 సంవత్సరంలో మన తెలుగులో విడుదలైన అట్టర్ flop నిలిచిన కొన్ని చిత్రాలు. వీటి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.